కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కెరమెరి మండలం సావర్ఖేడా పాఠశాల అభివృద్ది కోసం పదిహేను సంవత్సరాల నుంచి కృషి చేస్తూ రెండు పేల ఇరవై ఒకటిలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన ప్రధానోపాధ్యాయుడు కడార్ల రంగయ్యకు రాష్ట ప్రభుత్వం పాఠశాలల్లో జరుగుతున్న సమగ్ర అభివృద్దిని దృష్టిలో ఉంచుకుని మూడు ఉత్తమ పాఠశాలలను ఎంపిక చేయగా ఆసిఫాబాద్ జిల్లాలోని సావర్ఖేడా ఎంపిక కావడంతో అవార్డు తీసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల అభివృద్దితో పాటు గ్రామంలో బాల్య వివాహాల నివారణకు, మద్యపాన నిషేధానికి, విద్యార్థుల అభివృద్దికి తీసుకొచ్చిన మార్పులను వివరించారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు మంచి స్కూళ్లను, అందులోని టీచర్లను సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన సావర్ఖేడ నుంచి నన్ను అక్కడికి పిలిపించారు. ఇన్ని సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరిగిందనే విషయాలను చెప్పడం జరిగింది. సావర్ఖేడలో నేను గత పదిహేను సంవత్సరాలుగా హెచ్ఎం గా ఉంటున్నాను. ప్రతి విద్యార్థి ఇదే స్కూల్ కు రావడం జరిగింది. సుమారు రెండు వందల మంది విద్యార్థులు వివిధ విద్యా సంస్థలో సెలెక్ట్ అయి విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు.